సికింద్రాబాద్ లోని డాక్టర్ నారాయణ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ లో వంద శాతం జాబ్ గ్యారంటీ నైన్ ట్రిపుల్ సిక్స్ త్రీ సిక్స్ ఫైవ్ త్రీ సిక్స్ ఫైవ్ ఏపీలో వాలంటీర్ల రాజీనామాలో బిగ్ ట్విస్ట్ నెలకొంది ఎన్నికలకు ముందు లక్ష మందికి పైగా వాలంటీర్లు తమ ఉద్యోగానికి రాజీనామా చేశారు తాజాగా నెల్లూరులో వాలంటీర్లు ఆందోళనకు దిగారు తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు తమ ఉద్యోగం తమకు తిరిగి దక్కేలా చూడాలంటూ వేడుకుంటున్నారు తమకు ఉద్యోగం ఇప్పించాలంటూ టిడిపి కోరుతున్నారు మాకు విషయం ఏంటో కూడా తెలీదు సడన్ గా మీటింగ్ అన్నారు రమ్మని చెప్పారు మేము వెళ్లేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయడమ్మా అని చెప్పారు ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు అందువల్ల మేమందరం కూడా రాజీనామా చేశాం కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పడం లేదు ఇటు మా భవిష్యత్ అనేది పోతుంది మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు ఒక ఐదు వేలనే కాదు ఐదు వేలే మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మేము మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళం మాకు ఆ ఐదు వేలు కూడా ఎంతో ప్రీషియస్ ఎందుకంటే మాకు సొంత పిల్ల అనేది లేదు ఏం లేదు మాకు ఇంటికి పాడు కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము వెళ్ళి చేస్తూ ఉన్నాం ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము అందువల్ల ఇరవై ఒకటో కార్పొరేటర్ అయిన గౌరీ మేడం అండ్ సురేష్ రెడ్డి సార్ పైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది చూసాము సిఈ సార్ ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము చేయము రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నిల్చొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు ఆప్షన్ ముఖమాట ఎదురైంది అనమాట ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది ఎందుకంటే మేము మీ మేము గ్యాన్ అమ్మా ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోము కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సి వచ్చింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి